ఒక మనిషికి కింద పాముందని తెలియదు. ఆ మహిళకి అతని పైన పెద్ద బండరాయి ఉందని తెలియదు. మహిళ అనుకుంటుంది, నేను ఇప్పుడే పడిపోతా, ఎక్కలేదు. పాము కరుస్తుంది. ఈ అబ్బాయి కొంచెం బలం పెట్టి నన్ను ఎందుకు పైకి లాగడం లేదు? మనిషి అనుకుంటున్నాడు, నేను చాలా నొప్పితో ఉన్నాను, నా వంతు ప్రయత్నం చేస్తున్నాను, కొంచెం బలంగా ఎక్కితే బాగుండును కదా. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, మనకు ఎదురుగా ఉన్న వ్యక్తి ఎలా బాధపడుతున్నాడు, ఏ సమస్యలో ఉన్నాడు మనం పూర్తిగా చూడలేం. అలాగే వారు కూడా మన బాధలు, మన ఒత్తిడులు చూడలేరు. జీవితం అలా ఉంటుంది. పనిలో, ఇంట్లో, భావాల్లో, స్నేహాల్లో. అందుకే మనం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, స్పష్టంగా మాట్లాడుకోవాలి. కొంచెం సహనం, కొంచెం ఆలోచన పెట్టాలి. జీవితం అలాంటిదే. పనిచేసే చోటైనా, ఇంట్లో కుటుంబంతో ఉన్న, మనసులోని భావాల్లోనైనా, లేదా స్నేహితుల మధ్య అయినా ప్రతి వ్యక్తి తనంతట తనకు తెలియని కష్టాలు, ఒత్తిడులు, బాధలు అనుభవిస్తూ ఉంటాడు. మనకు అవి కనిపించవు, వాళ్ళకి మనవి కనిపించవు. అందుకే మనం ఈ మూడు విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఒకటి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎలా అనుభవిస్తున్నారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, ఎలాంటి ఒత్తిడిలో ఉన్నారు, ఈ విషయాలు మనకు పూర్తిగా తెలియకపోవచ్చు. కనీసం ఇతను లేదా ఆమె ఏదో సమస్యతో ఉండొచ్చు అనే భావన ఉంటే మనం కోపం తగ్గించుకొని ముందుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. స్పష్టంగా మాట్లాడుకోవాలి. చాలా సమస్యలు మాటల్లోనే పుడతాయి. అంతేకాకుండా మాటల్లోనే సులభంగా క్లారిఫై చేసుకోవచ్చు. మనం ఏ అనుకుంటున్నామో, ఏం ఫీల్ అవుతున్నామో, ఏం కావాలో కామ్గా చెబితే అపార్థాలు తగ్గుతాయి. మనసులో పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అన్నెసరీ ఫైట్స్ తగ్గిపోతాయి. స్పష్టమైన సంభాషణ అంటే మనసు మనసుకు దగ్గర చేయడం. కొంచెం సహనం, కొంచెం ఆలోచన పెట్టాలి. అంతా వెంటనే అర్థం చేసుకోలేరు, వెంటనే జరిగిపోకూడదు. కొంచెం సహనం, కొంచెం సమయం ఇవ్వడం, వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచించడం. ఇవి మన సంబంధాన్ని చాలా బలంగా మార్చేస్తాయి. గొడవలు తగ్గిపోతాయి, మనసులు దగ్గరవుతాయి, సంబంధాలు ఆరోగ్యంగా ఉంటాయి. అన్నెసరీ మిస్అండర్స్టాండింగ్స్ పోతాయి. జీవితం మరింత సులభంగా, శాంతిగా ఉంటుంది. చిన్న భావన, చిన్న సహనం, చిన్న మాట కూడా జీవితాన్ని పెద్దగా మార్చేస్తాయి.